నేను చింటూ. నేను సిరి.
నేను బుజ్జి.
రే చింటూ, ఆ ఫోన్ పక్కన పడేసిరా, గొబ్బెమ్మలు పెడదాం. సంక్రాంతి అంటే ఫోన్లో గేములు కాదురా, పల్లెటూరి సంబరాలు. అబ్బే, ఈ చలిలో ముగ్గులేంటి సిరి?
మా సిటీలో అయితే హాయిగా ఏసీ వేసుకుని పడుకుంటాం.
హరిలో రంగ హరి, తల మీద అక్షయ పాత్ర, చేతిలో హరినామం, వచ్చేనమ్మా హరిదాసు.
వామ్మో, ఎవరైనా ఇంత కలర్ఫుల్ గా ఉన్నారు? ఏదైనా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషనా?
కాదురా చింటూ, ఈయనే హరిదాసు, సాక్షాత్ ఆ విష్ణుమూర్తి ప్రతిరూపం.
అబ్బా, గాలిపటం ఎగరేస్తుంటే భలే ఉంది సిరి. సిటీలో కరెంటు వైర్లు తప్ప ఏమీ కనిపించవు.
అందుకే సంక్రాంతికి ఊరికి రావాలి అనేది.
ఈ అరిసె తిను, మా అమ్మమ్మ చేసింది.
వావ్, పిజ్జాలు బర్గర్ల కంటే ఈ అరిసెలే అదిరిపోయాయి. సంక్రాంతి అంటే ఫోన్లో మెసేజ్లు కాదు, మన సంప్రదాయాలని గౌరవించడం. అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.